వంద గొర్రెల్ని ఒక కాపరి తీసుకొని వెళ్తున్నాడట. అప్పుడు వంద గొర్రెల నుంచి ఒక గొర్రె తప్పిపోయింది. తొంభై తొమ్మిది గొర్రెల్ని విడిచి ఒంటరిగా ఉండే గొర్రె దగ్గరికి వెళ్ళి ఆయన వెతుకుతూ ఉన్నాడు. అది ఎక్కడో ముళ్ళ కంపల్లో చిక్కుకొని ఉన్నది. దాని స్వరం కాపరి విన్నాడు. అది పిలుస్తూ ఉంది. తప్పిపోయిన గొర్రె కోసం కాపరి ఎంతో వెతుకుతూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. ఆ పిలుపు విని గొర్రె ఏం చేస్తుందంటే, నేను ఇక్కడ ఉన్నానని తెలియజేస్తూ ఉంది. ముళ్ళ కంపలో చిక్కుకున్న గొర్రెని ఆ కాపరి దగ్గరికి వెళ్ళి విడిపించి తీసుకొని భుజాల మీద ఎత్తుకొని వస్తున్నాడు. అంటే ఏ పరిస్థితుల్లోకి ఒక వ్యక్తి వెళ్ళినా ఆ పరిస్థితుల్లో నుంచి దేవుడు విడిపించగలడు. ఆయన సురక్షితమైన రెక్కల నీడలోకి తీసుకొని వస్తాడు.